ఆదోనిలో బీజేపీ లక్ష్యమేంటి? మల్లికా టార్గెట్ ఏంటి? చేరికల వెనుకున్న రహస్యమేంటి? రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆదోని మున్సిపాలిటీని బీజేపీ కైవసం చేసుకోవటానికి ఇప్పటి నుంచే కసరత్తు మొదలైందా? మైలేజీ అంతా బీజేపీకి వస్తే మరి మిగతా మిత్రపక్షాల మాట ఏంటి? ఆదోనిలో బీజేపీ అంతకంతకు బలం పెంచుకునే పనిలో నిమగ్నమైందా? బీజేపీ చేరికల్లో సర్వం తానై పార్టీ బరువు బాధ్యతలను నెత్తిన వేసుకుని ఈదుతున్న మల్లికాకు పార్టీ పదవి ఏమైనా ఇస్తుందా, వాడుకొని వదిలేస్తుందా?
Key BJP BJP MLA Parthanna గారి నాయకత్వం, ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం, ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం. ఆదోని ఎంపీ బీజేపీ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ కూడా.
అభివృద్ధి చేస్తానని చెప్పేసి వచ్చిన మన పార్థసారథి అన్నగారికి మనం అందరు ప్రతి ఒక్కరు సహకరించాలా. ఇన్ని రోజులు ఎవరో చెప్పిన మాటలు మీరు విన్నారు, నెక్స్ట్ అలా ఉండదు. అన్న ఏదైతే చెప్పాడో అది చేసి చూపిస్తే దానికి ఆదోనికి ఎమ్మెల్యేగా అయ్యాడు అన్న అని చెప్పేసి మీకు అందరూ చెప్పడం జరిగింది. ఇంకా ఒకటి, గతంలో మీరు మీ వార్డులలో వార్డు ఇన్ఛార్జ్లు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి, ఎవరైతేనేమి మీరు చెప్పినట్లు వాళ్ళు వినిండరు. కానీ మీ మీ బాధలు వినేదానికే మన ఆదోనికి వచ్చిన పార్థసారథి అన్న గారికి మన ప్రతి ఒక్క సమస్య అన్నకు చెప్తే ఖచ్చితంగా అన్న చేస్తాడని చెప్పేసి మనస్ఫూర్తిగా మీకు గురించి చెప్పాను, ఇప్పుడు గురించి చెప్తా ఉన్నాను సభ ముఖ్యంగా మీకు. కాబట్టి ఒకటే అర్థం చేసుకోండి, దయచేసి మీరు ఇన్నాళ్ళు చూసింది వేరు, ఇప్పుడు చూసేది వేరు. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నానమ్మా మీకు అందరికీ, మీకు ఏం సమస్య ఉంది అన్న ఈరోజు ఆదోనిని అభివృద్ధి చేయాలని చెప్పేసి ముందు భాగంగా వచ్చినాడు కాబట్టి మీరు ఖచ్చితంగా అన్నకి మనం ప్రతి ఒక్కరూ ముందడుగు ఉండి మనకు అన్నకి సపోర్ట్ చేద్దామండి. మనం మంచిలో మంచితనంలో మనం కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అలాగే నిన్న ఒక ప్రెస్ మీట్ ఇచ్చి అన్న గురించి చాలా ఒక ఆయన మాట్లాడిపోయాడు.
అయ్యో ఒక్కరిని నమ్మినాము, ఇద్దరిని నమ్మినాము, మూడో వ్యక్తిని పోయి చూసి మోసపోయామని చెప్పి అన్నాడు. ఆయనకు ఒకటే చెప్పబోతా ఉన్నాను, ఇన్నాళ్ళు ఆయన కండ్లకి గంతలు కట్టుకున్నాడా? మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు వచ్చి మూడే నెలలైంది. గత పది ఇరవై సంవత్సరాలు ఉండి రాజకీయంలో ఉండి ఎమ్మెల్యేలుగా ఉండి వాళ్ళని నిందించిపోయినాడు ఆయన. ఆయన నోరేమో అప్పుడు పడిపోయిందేమో తెలియదు కానీ నాకు. ఆయనకు ఒకటే చెప్పబోతా ఉన్నాను నేను, దయచేసి ఒక ఎమ్మెల్యేని మాట్లాడేటప్పుడు వెనక ముందు చూసి మాట్లాడితే మీకు పద్ధతిగా ఉంటుంది.